నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం అనంతగిరి గ్రామంలో ఆదివారం చోటు చేసుకుంది. కుటుంబ తగాదాతో మామను అల్లుడు హత్య చేసిన ఘటన నవీపేటలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన విక వివరాల ప్రకారం మండల కేంద్రంలో ఓ గోదాం నిర్మాణం నిమిత్తం ఛత్తీస్గఢ్ నుంచి రాజేష్ కుటుంబం వలస వచ్చింది. అయితే రాజేష్ తన భార్యను ఇబ్బందులకు గురి చేస్తుండడంతో మామ విలావ్ సింగ్ అడ్డుపడేవాడు. ఈ విషయంలో రెండు రోజుల క్రితం మామ అల్లుల మధ్య గొడవ జరిగింది. ఈ క్రమంలో క్షణికావేశంలో మామపై అల్లుడు రాజేష్ ఇటుకతో దాడి చేశాడు. దీంతో మామ బిలావ్ సింగ్ అక్కడికక్కడే మృతి చెందాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
నవీపేట మండలం అనంతగిరి విలేజ్లో ఒక మర్డర్ జరిగింది. వీళ్ళంతా ఛత్తీస్గఢ్కు చెందిన కూలీ పని చేయడానికి వచ్చిండ్రు ఇక్కడికి. డిసీజ్డ్ పేరు బిలం అని, ఆయన ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ ఉంటాయి. ఎవరైతే వీళ్ళ అల్లుడు ఉంటాడో, సొంత బిడ్డ వాళ్ళ భర్త రాజేష్ దుర్వే అని, ఈయనకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉంటాయి. ఈ సొంత అల్లుడే మామని నిన్న రాత్రి ఇటుకరాయితోటి తల మీద కొట్టి చంపడం జరిగింది. వీళ్ళు దాదాపు రెండు నెలల క్రితము అనంతగిరి విలేజ్కి వచ్చి కూలీ పనులు చేసుకుంటున్నారు. ఈ ఎవరైతే మృతుడు ఉన్నాడో వాళ్ళ బిడ్డ అల్లునితో పాటు, నేరస్తునితో పాటు వాళ్ళ దగ్గరనే ఉంటాడు. ఈ ఎవరైతే నేరస్తుడు రాజేష్ ఉన్నాడో ఈయన మందు తాగి వాళ్ళ బిడ్డని ఫిజికల్గా మెంటల్గా హరాస్మెంట్ చేస్తున్నప్పుడల్లా కూడా మామ కల్పించుకొని మందలించేది. ఈ ఫ్యామిలీ విషయాలలో అన్నిట్లో ఈ మామ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, నన్ను డామినేట్ చేస్తున్నాడు అని చెప్పేసి ఎప్పటి నుంచో ఈయన కక్ష పెట్టుకొని ఉన్నాడు. నిన్న రాత్రి కూడా గొడవ పడ్డారు వీళ్ళు. ఈయన గొడవ పడతా ఉంటే ఈ మృతుడు అడ్డుపడితే, నువ్వేంది ప్రతిసారి నాకు అడ్డు రావడం అని చెప్పేసి ఎవరైతే నేరస్తుడు రాజేష్ ఉన్నాడో ఇటుకరాయితోటి తల మీద విచక్షణ రహితంగా కొట్టడం వల్ల మొత్తం ఇంజురీస్ అయ్యి అక్కడికక్కడే పడి చనిపోయాడు. మేము నిన్న మర్డర్ కేసు కింద నమోదు చేసుకున్నాము. ఇవాళ మృదు నేరస్తుని రాజేష్ని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. Thank you.